హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో సింపుల్గా టేస్టీగా హెల్దీ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తోటకూరలో మనం పల్లీల పొడి వేసుకొని చేసుకుంటే ఎంత బాగుంటుందో నేనైతే ఈరోజు ఆ రెసిపీని చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మీరు కూడా ఈ వీడియోలో చేసిన విధంగా చూసి చేసేయండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాము. ముందుగా పెద్ద సైజు తోటకూర కట్టను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. కొంచెం లేత కాడలను కూడా వేసుకోండి. మనం ఉడికించుకుంటాం కాబట్టి మెత్తగా ఉడికిపోతాయి. నేనైతే కొంచెం లేత కాడలను కూడా వేసుకున్నానండి. మీకు అవసరం లేదు అనుకుంటే వట్టి ఆకులనైనా తీసుకోవచ్చు. 2-3 సార్లు నీట్గా కడిగి తీసుకున్న తర్వాత ఇది ఉడికించుకోవడానికి సరిపడా ఒక గిన్నెని తీసుకోండి. ఆ కట్ చేసుకున్న తోటకూర అంతా కూడా గిన్నెలో వేసుకొని ఉడకటానికి సరిపడా ఒక గ్లాసు వాటర్ని వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. మనం ఉడికించుకునేటప్పుడు తోటకూర కలర్ మారకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక 6-7 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత వాటర్ అంతా వంపేసి పక్కన పెట్టుకోండి. తోటకూర ఉడికేలోపు మనం వీటన్నిటిని వేయించుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని దానిలోకి ఒక 2 టీ స్పూన్ల వరకు వేరుశనగపప్పు, అలాగే ఒక 2 టీ స్పూన్ల వరకు చట్నీ శనగపప్పు వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియాలు వేసుకొని లో ఫ్లేమ్లో వీటిని బాగా దోరగా వేయించుకోవాలి. ఇవి చక్కగా వేగిన తర్వాత, ఇవి బాగా చల్లారిన తర్వాత బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండిని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుని దానిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత 1 టీ స్పూన్ వరకు తాలింపు గింజలు వేసుకొని ఇవి కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఎండుమిరపకాయ ముక్కలు, 2 రెమ్మల పచ్చికరివేపాకు వేసుకొని ఇది కూడా కొంచెం వేగనివ్వండి. ఇదంతా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలోకి 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని తాలింపులు ఒక 2 నిమిషాలు వేయించుకుంటే ఉల్లిపాయ ముక్కలు మనకు కొంచెం ట్రాన్స్పరెంట్గా అవుతాయి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక 3 పెద్ద సైజు టమోటాలని ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 2 పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసుకొని ఇదంతా కూడా కలుపుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా కారం వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, చూసుకొని కారం వేసుకోండి. నేనైతే 1.5 టీ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. ఇదంతా కూడా దీనిలో చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టేసి ఉడకనివ్వాలి. మూత పెట్టేసి అలాగే వదిలేస్తే అడుగంటుతుందండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఒక 2-3 సార్లన్నా మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. మీకు ఏదైనా అడుగంటుతుంది అనిపిస్తే మనం తోటకూర వడకట్టుకొని పెట్టుకున్నాం కదా వాటర్, ఆ వాటర్ని కొద్దిగా వేసుకొని ఉడికించుకోండి. చూడండి, ఒక 4-5 నిమిషాలకి ఇవన్నీ కూడా బాగా మెత్తగా ఉడికిపోతాయి. ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీనిలోకి మనం ఉడికించుకున్న తోటకూరను అంతా కూడా వేసుకుందాము. వేసుకొని దీంట్లో బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఫ్లేమ్ను మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఇదంతా చక్కగా కలుపుకున్న తర్వాత ఇంకా దీని మీద మూత పెట్టేసి 2 నిమిషాలు ఉడకనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ ఫ్లేవర్ ఇదంతా కూడా చక్కగా పట్టి ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పొడి అంతా కూడా వేసుకొని దీనిలో ఒకసారి బాగా కలుపుకోండి. ఇదంతా చక్కగా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం తోటకూరని ఉడికించుకొని వడకట్టుకొని పెట్టుకున్న ఆ వాటర్ అంతా కూడా వేసుకోండి. వాటర్ని అయితే అస్సలు వేస్ట్ చేయొద్దండి, మొత్తం వేసుకోండి.
వేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఫ్లేమ్ను మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. చూడండి, ఇదంతా చక్కగా ఇలా బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఇంకొక 2-3 నిమిషాలు బాగా సన్నటి సెగ మీద ఉడకనివ్వండి. ఆ ఫ్లేవర్స్ అంతా కూడా ఆ కర్రీకి బాగా పడుతుంది. చూడండి, 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకు వాటర్ కూడా కొంచెం తిక్కుగా అయిపోయి ఉంటాయి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇదంతా కూడా చక్కగా కలుపుకుంటే ఇంకా మనకి ఎంతో టేస్టీగా ఉండే తోటకూర పల్లీల పొడితోటి కర్రీ అయితే రెడీ అవుతుందండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా, చాలా బాగుంటుంది. రాగి సంగటి రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి.